హాయ్ హలో అందరికీ, welcome to Akshu Anshu creations and vlogs. ఈ రోజటి వీడియోనైతే నా ఈవినింగ్ రొటీన్ ఎట్లా గడుస్తుందని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. వీడియోనైతే నచ్చితే లైక్ ఇయ్యుర్రి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడుర్రి. ఇంక ఇక్కడనైతే నేను పిల్లల కోసం అయితే semyapayasam చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈ టైంలో ఎందుకు అనుకోవచ్చు, ఇక చెప్తా. ఇదైతే మేము ఎప్పుడోసారి ఇయర్లీ 2 టైమ్స్ రాఖీ పౌర్ణమి లేదంటే ఇట్లా గణపతిల పండుగ ప్రసాదం కోసం. ఇదైతే తొందర అయినట్టు అనిపిస్తుంది, అంత పెద్ద ప్రాసెస్ అయితే ఉండదు కదా. అట్లా ఇక అంతే. ఇక వట్టప్పుడైతే ఇక ఎప్పుడు నార్మల్గా ఎప్పుడైతే ఎక్కువ తినము, ఇంకా స్వీట్ ఫుడ్ ఎక్కువనైతే చెయ్యను కూడా నేను. కానీ ఈరోజు ఎందుకో ఇక మా బాబు అయితే semyapayasam చేయమని ఒకటే గొడవ. ఇక ఇంట్లోనైతే ఒక చిన్న ప్యాకెట్ ఉండే ఇక పిల్లలకైతే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇక వండుతున్నా. నిజం చెప్పాలంటే నాకైతే ఇప్పుడు ఈ ఇయర్ చేసినామా నెక్స్ట్ ఇయర్ చేయాలంటే మర్చిపోయినట్టు అయిపోతుంది. అంటే ఇదే కాదు ఏదైనా సరే ఎప్పుడు మనము మంత్లీ ఒకసారి అని అట్లా చేసుకుంటే ఇంకా ఇంప్రూవ్ అవుతాం, కానీ ఎప్పుడోసారి చేసుకుంటే వచ్చింది కూడా మర్చిపోతాం. ఇంకా అట్లా ఇక సేమియానైతే రెడీ అయిపోయింది. యాలకుల పొడి అయితే వేయలేదు, ఎందుకంటే ఇక ప్రస్తుతానికైతే లేదు కాబట్టి ఇక వేయలేదు. ఇంకా కూర కోసం అయితే కూరగాయలు అయితే ఇక మా డాడీ అయితే తీసుకొచ్చిండు బోడకాకరకాయలు. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కూర, మీరు ఏమంటారు? మేమైతే బోడకాకరకాయలు అని అంటాం మా సైడ్ అయితే. కూరనైతే మస్తు ఉంటుంది. ఇక వండుదామంటే కొన్ని అయితే కట్ చేసిన, కానీ అదంతానైతే అవుతట్లేదు, ఎందుకంటే తెచ్చేసరికి 7 అయింది నైటు. ఇంకా మొత్తం అవి కోసి వండేసరికి ఇంకా టైం పడుతుంది. ఇక పిల్లలు అయితే పడుకుంటారని చెప్పేసి ఇక అన్నం కొంచెం చల్లన్నం ఉండే, ఇక అల్లకు కొంచెం వేడన్నం వండేసి ఇట్లా కారంతో కారము ఉప్పు పసుపు మసాలా ఇంకా అవన్నీ మిక్స్ చేసి అన్నంలో ఇట్లా తాలింపు పెట్టేసి అయితే thalimpuannam అయితే ప్రిపేర్ అయితే చేసిన. మిర్చి ఉంటే మిర్చితో అయినా చేసుకోవచ్చు, కానీ ఇక మిర్చి లేదు కాబట్టి నేను ఎట్లా కారం అన్నం అయితే చేసిన, మంచిగా ఉంటుంది. నేనైతే ఎప్పుడైనా సరే ఇంట్లో కర్రీ లేనప్పుడు ఈవినింగ్ టైం అయితే ఒకటే పూట కాబట్టి ఈవినింగ్ టైం అయితే ఇట్లనే చేస్తా. నాకైతే మస్తు ఇష్టం. ఇంకా ఇంట్లోనైతే ఉల్లిపాయ కట్ చేసుకొని తింటేనైతే ఏమన్నా ఉంటుందా, మంచిగా ఉంటుంది. మీరు కూడా ఇట్లనే చేస్తారా కామెంట్ చేయర్రి. చల్లన్నం మిగిలితే ఇక అన్నం అయితే వేస్ట్ చేయకుండా ఇట్లా చేసుకుంటాం అన్నట్టు అంతే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందులో పల్లీలు అవి అన్నీ వేసి వండితేనైతే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంక ఇక్కడనైతే ఇక సేమియానైతే ఇక పిల్లల కోసం అయితే వేస్తున్నా. ఇక వాళ్ళైతే హ్యాపీగా తింటుర్రు. ఇంకా ఇప్పుడైతే ఇక తినేసి గణపతి కాడికి అయితే పోవాలి. ఇక వాడు చూడటానికి పోతా అని ఏడుస్తాడు. ఇంకా తినేసి అయితే వెళ్ళాలి.
మా పిల్లల హ్యాపీనెస్ చూడుర్రి ఎంత మంచిగా తినిపించుకుంటారు. ఇంతే ఫ్రెండ్స్, వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చెప్పిన కదా లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ చేయాలి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యరు ఫ్రెండ్స్. కొంచెం కొంచెం ఇప్పుడే ఇక ట్రై చేస్తున్నా వ్లాగ్స్ తీయడానికి. మీకు వ్లాగ్స్ ఇంట్రెస్ట్ ఉన్నాయా లేకపోతే ఇంకా ఎలాంటి కంటెంట్ చేయాలి కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. బాయ్.